Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము రాగి అట్టు చేసుకుందామండి. చాలా సింపుల్. నేనైతే ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను, అలాగే హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. చాలా ఈజీ అండి, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ విధానము చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రాగి పిండి తీసుకొని, నేను ఈ కప్స్ మీషోలో ఆర్డర్ చేసుకున్నానండి. సిక్స్ కప్స్ చాలా మెజర్మెంట్స్కి చాలా బాగుంటాయి. ఓకే అండి, ఇప్పుడు కొద్దిగా హాట్ వాటర్ వేసుకున్నాము, అంటే వేడి నీళ్ళు. హాట్ ఈ వేడి నీళ్ళు వేయడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటుందండి. కొద్ది కొద్దిగా మనము కలుపుతూ ఒక చపాతీ పిండిలాగా మనము చేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇలాగా మూడు ముద్దలుగా చిన్న చిన్న రౌండ్గా ఈ మనకెంత కావాలో అంత పిండిని తీసుకొని మనము చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని మనము చేతిని చుట్టుకొని ఇలాగ అప్లై చేసుకుని మనం పేపర్తో ఇలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు పెనం మీద పెనం వేడయ్యాక ఒక స్పూను నెయ్యి వేసుకొని మనము రెడీ చేసిన ఈ చపాతీని, రాగి పిండిని మిశ్రమాన్ని ఇలాగ వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఇటుపక్క కూడా మనము ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా ఆయిల్ బాగా ఆయిల్ నెయ్యి అప్లై చేసుకొని ఇలాగా చపాతీలాగా మనము రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మనము రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా మనము చూసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నాము. అదేవిధంగా మరో ఈ రాగి చపాతీని పెనం మీద వేసుకుందాము. ఓకే అండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
ఓకే అండి, ఇప్పుడు రొట్టె తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా మనము పీసెస్ లాగా చేసుకొని వేడిగా ఉన్నప్పుడే కొంచెము మనం చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుందాము. దీంట్లో నెయ్యి కూడా ఇప్పుడు ఇంకొంచెం కావాలనుకుంటే వేసుకోండి. ఓకే అండి, ముక్కలుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము తయారు చేసుకున్న బెల్లాన్ని కూడా మనము హాఫ్ కప్పు వేసేసుకుందాము. ఇది బాగా కలపాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ. ఇది వేడిగా ఉన్నప్పుడే తొందరగా కరుగుతుందండి బెల్లము. చూసారు కదండి, చాలా తొందరగా అయిపోతుంది రెసిపీ. మనం కాస్త కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే రొట్టి దాంట్లో బెల్లము వేసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుంటే చాలు, ఈజీగా రెడీ అయిపోవచ్చు రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, చూస్తుంటే నోరు ఊడిపోతుంది కదండి. ఇది పిల్లలకు స్నాక్స్ లాగా మనము సాయంకాలం పూట పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు, చాలా బలము. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాగా. చూసారు కదండి, మనము ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసి తింటే బలానికి బలం వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.